Welcome to recreation. ఇప్పుడు నా హాబీగా మార్చుకున్న ఈ గార్డెన్ చూడండి ఎలా ఉందో. Lockdown లో ఏర్పడిన పరిణామాల వలన నేను ఈ గార్డెన్ను పెంచుకోవాల్సి వచ్చిందండి. ఎవ్రీ వీక్ మా స్ట్రీట్లోనే మార్కెట్ పడుతూ ఉండేది. కానీ Lockdown లో మార్కెట్ను క్లోజ్ చేశారు. అప్పుడు కా కూరగాయల కోసం కొంత కొంత దూరం వెళ్ళి భయంతో తెచ్చుకోవాల్సి వచ్చేది. సో తెచ్చుకున్న కూరగాయలు కూడా ఉప్పు నీటిలో నానబెట్టి ఆరబెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నా కానీ అవి త్రీ ఫోర్ డేస్లోనే పాడైపోయేవి. ఈ ప్రాబ్లం నేను ఒక్కదాన్నే కాదు, మనందరం ఫేస్ చేశామని అనుకుంటున్నాను. అప్పుడు నాకు అనిపించింది నేనే కూరగాయలు ఇంట్లో పెంచుకోవాలి అని. సో ఇక వెంటనే ఒక నాలుగు ప్లాస్టిక్ టబ్లతో స్టార్ట్ చేశానండి. ఆ టబ్లలో మట్టి పోసి ఆకుకూరల సీడ్స్ వేశాను. ఒక టెన్ డేస్లోనే నాకు మంచి రిజల్ట్స్ని ఇచ్చాయండి. సో అంతటితో ఆగిపోకుండా కొన్ని కాయగూరలు కూడా పెట్టుకుంటే బాగుండు అనిపించింది. కానీ పెంచగలనో లేదో అని అనుకున్నాను. ఎక్కువ ఖర్చు పెట్టకుండా ట్రై చేయాలి అనుకున్నాను. సో అప్పుడు ఇంట్లో ఉన్న వాడిన ఈ పాత టంబ్లర్స్ ఉంటాయి కదండి, వాటర్ టంబ్లర్స్, అవి రెండుగా కట్ చేసుకున్నాను. అలాగే కొన్ని ప్లాస్టిక్ డబ్బాలను ఇంట్లోనే నేను కొన్ని గ్రో బ్యాగ్స్ని కూడా ప్రిపేర్ చేసుకున్నాను. మట్టిని వర్మిని కొనుక్కొచ్చుకొని మొదటగా బెండకాయ, గోరుచిక్కుడు, మిర్చి, టమాటా సీడ్స్ పెట్టానండి. సో అప్పుడు నాకు ఒక టెన్ డేస్లోనే చెట్లు మొలకలు వచ్చాయి. థర్టీ డేస్లోనే చెట్లు బాగా పెరిగాయి. సో ఈ టైంలో నేను కొన్ని చెట్లకు ఎలాంటి టైంలో ఎలాంటి ఫెర్టిలైజర్స్ అందించాలని కొన్ని మెలకువలు తెలుసుకున్నాను. సో ఫెర్టిలైజర్స్ కూడా నేను ఇంట్లోనే న్యాచురల్గా తయారు చేసుకునేదాన్ని. అప్పుడు నాకు నేనుగా చెట్లను పెంచగలనని ఒక కాన్ఫిడెన్స్ అయితే వచ్చిందండి. అప్పుడు నేను నా ఇంటికి సరిపోను అన్ని రకాల వెజిటేబుల్స్ పెంచాలనుకున్నాను. అప్పుడు కానీ ఆ టైంలో బయటకు వెళ్ళలేని పరిస్థితి కాబట్టి నేను ప్లాస్టిక్ టబ్ టబ్స్ని, బకెట్స్ని, మట్టి, వర్మి అన్నీ ఆన్లైన్లోనే తెప్పించుకున్నాను. ఇప్పుడు అన్ని రకాలు అంటే మేము తినగలిగే వెజిటేబుల్స్ని పెంచానండి. ఇప్పుడు మీరే చూస్తున్నారుగా ఈ గార్డెన్ను చూడండి. ఆలుగడ్డ, గోరుచిక్కుడు, తోటకూర, చామగడ్డ, టమాటో, గోంగూర, మిర్చి, బె అన్ని కాలీఫ్లవర్, క్యాబేజ్ ఇవన్నీ నేను పెట్టుకున్నానండి. ఎవ్రీడే ఏదో ఒకటి హార్వెస్ట్ చేస్తూనే ఉంటానండి.
చెట్లకు ఎవ్రీ వీక్ నేను ఎప్సమ్ సాల్ట్ను చెట్ల మొదట్లో కొద్ది కొద్దిగా వేస్తూ ఉంటాను. అలాగే వాటర్లో కొద్దిగా ఎప్సమ్ సాల్ట్ను కలిపి చెట్ల ఆకులపై స్ప్రే చేస్తాను. ఎందుకంటే నేను ఎందుకు స్ప్రే చేస్తానంటే ఆ స్ప్రే చేయడం వల్ల చెట్ల ఆకులు ఎల్లో కలర్లోకి మారకుండా గ్రీన్ కలర్గానే ఉంటాయి. ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి వర్మిని చెట్లకు అందిస్తాను. మొదటగా చెట్లని చెట్ల దగ్గర కొద్దిగా తవ్వుతాను, మట్టిని తవ్వి ఆ చెట్ల మొదట్లో వర్మిని అందిస్తాను. ఇంకా పురుగులు రాకుండా ఒక లీటర్ వాటర్లో ఫైవ్ ఎంఎల్ నీమ్ ఆయిల్ని కొద్దిగా డిటర్జెంట్ పౌడర్ను కూడా యాడ్ చేసి స్ప్రే చేస్తాను. డిటర్జెంట్ పౌడర్ ఎందుకు వాడతానంటే నీమ్ ఆయిల్ వాటర్లో కలిసిపోకుండా ఈ డిటర్జెంట్ కలిసిపోదండి. నీమ్ ఆయిల్ వాటర్లో వేసినప్పుడు కలిసిపోదు. ఈ డిటర్జెంట్ పౌడర్ని యాడ్ చేయడం వల్ల నీమ్ ఆయిల్ వాటర్లో కలిసిపోతుంది. ఇది ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి స్ప్రే చేస్తాను. అలాగే మధ్య మధ్యలో కొద్దిగా ఎల్లిపాయను దంచి పుల్లటి మజ్జిగలో కలిపి కొద్దిగా వాటర్ కలిపేసి ఆకులపై కూడా స్ప్రే చేస్తాను. సో అలాగే చెట్ల మొదట్లో కూడా కొద్దిగా కొద్దిగా ఈ ఎల్లిపాయ మజ్జిగది కూడా పోస్తాను. ఇలా చేయడం వలన పురుగులు చనిపోతాయి. సో ఇంకా మధ్య మధ్యలో ఎన్పీకేని కూడా అందిస్తాను. ఎన్పీకే అంటే నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం. ఇంకా నేను ఈ చెట్లు పెట్టుకోవడానికి మట్టి మిశ్రమం పెట్టుకోవడానికి ముందు మట్టి మిశ్రమంలో మట్టి, వర్మి, కోకోపీట్, వ్యామ్, బోర్వెల్ పౌడర్ను కూడా యాడ్ చేస్తాను. నా గార్డెన్ ఇలా పెంచుకుంటున్నానండి.